బాపులపాడు మండలం సింగన్నగూడెం గ్రామంలోని శ్రీ గంగా పార్వతి సోమేశ్వర స్వామి ఆలయ పునర్నిర్మాణానికి విరాళం అందజేత.
కృష్ణా జిల్లా బాపులపాడు మండలం సింగన్నగూడెం గ్రామంలో వేంచేసియున్న శ్రీ గంగా పార్వతీ సమేత సోమేశ్వర స్వామి ఆలయ పునఃనిర్మాణం నిమిత్తం గన్నవరం మండలం పురుషోత్తపట్నం గ్రామానికి చెందిన బండి భాస్కర్ సోదరుడు చక్రి వారి ఇరువురు స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారికి లక్ష ఐదు వేల రూపాయలు విరాళంగా ఆలయ కమిటీ సభ్యులకు అందజేశారు. వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు ఎప్పుడూ ఎల్లప్పుడూ ఉండాలని ప్రార్థిస్తున్నామని ఆలయ అర్చకులు ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో అర్చకులు నాగేశ్వరరావు శర్మ, గ్రామ ఉప సర్పంచ్ బెజవాడ వెంకట కృష్ణారావు, ఆలయ చైర్మన్ నక్కా శ్రీమన్నారాయణ, కొట్టే రాజా, మరీదు తిరుపతిరావు, మరీదు శ్రీను, గాలి రాకడరాజు, చిన్నాల కృష్ణ, ఈతాకుల ప్రసాద్, పల్లగాని నాగేశ్వరరావు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.